సెంటర్లో డొక్కా సీతమ్మ గారి సలేంద్ర ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే ఆ డొక్కా సీతమ్మ గారు పేదలకు అన్నదానం చేసి ప్రతి ఒక్క బాటచారులకు అన్నసత్రాన్ని ఏర్పాటు చేసి ఆ ఉన్నంత వరకు ప్రతి ఒక్కరికి కూడా అన్నదానం చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తిని మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశానుసారం ఆమె పేరుతో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా కూడా మా వేములపాటి అజయ్ కుమార్ టిడ్కో చైర్మన్ సారథ్యంలో ఈరోజు గాంధీ బొమ్మ సెంటర్లో వాళ్ళ లీడింగ్ లాయర్ వాళ్ళ తండ్రి గారైన వేములపాటి అనంతరామయ్య గారు, ఆయన ధర్మపత్ని కామేశ్వరమ్మ గారి వాళ్ళ పేర్లతో ఈరోజు ఇక్కడ స్వలేంద్ర ఏర్పాటు చేయబడింది. ముఖ్యంగా కూడా వేములపాటి అజయ్ కుమార్ అనంతరామయ్య గారు ముఖ్యంగా కూడా ఒక ఫేమస్ లాయర్, నెల్లూరు జిల్లాలోనే కాకుండా స్టేట్లో కూడా ఒక లీగల్ అడ్వైజర్, లీగల్లో అతనికి మించిన వ్యక్తి ఎవరూ లేరు. ఆ పేదల కోసం కష్టపడి వాళ్ళకి ఏదన్నా సేవా కార్యక్రమాలు చేస్తూ లాయర్గా ఫీజు లేకుండా కూడా చేసే వ్యక్తి, అలాంటి వ్యక్తి పేరుతో ఈరోజు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈరోజు కొంతమంది ఉన్మాదులు ఈ గాంధీ బొమ్మ సెంటర్లో మా ఫ్లెక్స్ ఈ సలివేంద్రని చింపడం జరిగింది. ఖబర్దార్ చెప్తున్నాం, జన సైనికులు తలుచుకుంటే మీ తాట పెరగతాం. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆదేశిస్తే మీరు ఏమైనా చేయగలం మేము. ముఖ్యంగా కూడా ఈరోజు రాష్ట్రం కానీ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కూడా దేశం కూడా ఈరోజు సింధూర్ అనే పాకిస్తాన్ మూకల్ని చీల్చి చెండాడింది సింధూర్. వీర మహిళలే మీకు బుద్ధి చెప్పారు. మా జోలి కానిస్తే తాట పెరగదామని కూడా చెప్తున్నాం. ముఖ్యంగా కూడా ఈ సెంటర్లో మా జన సైనికుల జోలికి వస్తే ఎక్కడైనా కానీ వాళ్ళ ధర్మాన్ని పాటిస్తాం. మా నాయకుడే మా ధర్మాన్ని పాటించమన్నాడు. మాకు ప్రతి ఒక్క మతం అంటే కూడా ఇంట్రెస్ట్ అనేది ఉంది. హిందూ కానీ, ముస్లిం కానీ, క్రిస్టియన్ కానీ, ఎవరైనా కానీ సర్వ సమ్మేళనం, అన్ని ధర్మాలకి హిందూ దేశం ప్రాతినిధ్యం వహిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
అందరికీ నమస్కారం. గత నెల రోజులుగా మా జిల్లా పర్యవేక్షకులు AP TIDCO Chairman Vemulapati Ajay గారి ఆధ్వర్యంలో వేసవి తాపం పెరిగిపోతుంది, ఎండకు మజ్జిగ ఇవ్వాలి అని చెప్పి ఆయన సూచనల మేరకు నెల్లూరులో దాదాపుగా 10 కేంద్రాల్లో సప్లై చేయడం జరిగింది. ఈరోజు పర్టికులర్గా గాంధీ బొమ్మ దగ్గర వారి పితృలు శ్రీ వేములపాటి అనంతరామయ్య గారు, వేములపాటి అనంతరామయ్య గారు తెలియని వారు ఉండరు. Freedom fighter, ఉత్తమ కమ్యూనిస్ట్, ఆ రోజుల్లో భారతదేశం గర్వించదగ్గ న్యాయవాదుల్లో ఒకరుగా అనంతరామయ్య గారు ఉన్నారు. డబ్బులతో సంబంధం లేకుండా న్యాయం సైడ్ నిలబడి పేదలకు కూడా న్యాయపరమైన సలహాలు ఇవ్వడంలో ముందున్నారు. భారతదేశం నుంచి ప్రపంచ స్వేచ్ఛా దినోత్సవాలకు కూడా ఆయన హాజరైన పరిస్థితి ఉంది. ఈరోజు ఇక్కడ గాంధీ బొమ్మ దగ్గర, వాళ్ళ నివాస ప్రాంతం దగ్గర గాంధీ బొమ్మ దగ్గర వాళ్ళ స్ఫూర్తితో, అనంతరామయ్య గారు, కామేశ్వర గారి స్ఫూర్తితో చలివేంద్రం ఏర్పాటు చేయదలుచుకున్నాం. ఈరోజు క్వాలిటీ మజ్జిగ మరియు పలరసాలు ఇక్కడ సప్లై చేయడం జరిగింది. ఈరోజు మంచి కార్యక్రమం చేయడానికి జనసేన పార్టీ ముందుంటే ఉదయాన 10 గంటలకి ప్రారంభం అవ్వాల్సిన ఈ చలివేంద్రం వేదికను ఎవరో బ్యానర్లంది చిల్చేసి కూల్చేశారు. వీళ్ళ ముఖ్య ఉద్దేశం ఏందనేది మాకు అర్థం కావట్లేదు. పాదచారులకి వేసవిని తట్టుకోలేక మజ్జిగ చలివేంద్రం పెడుతున్నామని మనమంటే ఇక్కడ ఫ్లెక్స్లు పీకేసి దీన్ని ఆపేయడానికి ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు ఎవరైనా కూడా ఈరోజు చాటుమాటుగా చేయాల్సిందే కానీ న్యాయంగా ధర్మంగా మీకు ఆ బ్యానర్లో ఉన్న వ్యక్తులు చేసిన తప్పులేందో సూచించగలరని మరొకసారి తెలియజేస్తున్నాను. వేములపాటి అజయ్ గారు ఒక ఉన్నత కామ్రేడ్గా ఆ రోజుల్లో చాలామందికి అధికారులను ఎదుర్కొని పేదల సైడ్ నిలబడ్డారు. అదేవిధంగా అనంతరామయ్య గారు కూడా నిలబడ్డారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదలకు అందాల్సిన హక్కుల గురించి పోరాడుతున్నారు. ఇక్కడ ఎవరు చేశారో తెలియదు కానీ మీ పిరికబంద చర్యలను, మీ ఉన్మాద చర్యలను మేము ఖండిస్తున్నాం. ఏమైనా మాట్లాడితే ప్రతిదానికి పెడత్రం తీస్తారు. మొన్న కాశ్మీర్ ఉగ్రవాదం చేసింది ముస్లిం ఉగ్రవాదులే అంటే ముస్లింలందరూ ఉగ్రవాదులేనా అంటారు. అసలు తెలివి ఉందా మీకు? సభ్య సమాజానికి మీకు ఏ సూచన ఇస్తున్నారని కూడా మాకు అర్థం కావట్లేదు. మొన్న ఒక ఆయన ఎవరో జెండా వీధి నుంచి ఒక ఆయన ప్రెస్ మీట్ పెట్టి ముస్లింని ఉగ్రవాదులు అంటావా పవన్ కళ్యాణ్ అంటాడు. పవన్ కళ్యాణ్ గారి పేరు ఉచ్చరించే అర్హత కూడా మీకు లేదని నేను మరొకసారి తెలియజేస్తున్నాను. ఏ విధమైన నేర ప్రమేయం లేకుండా ప్రజలకు మంచి చేయాలని వచ్చిన ఆయన ఏ విషయాన్నైనా స్పష్టంగా ఖండించి నిక్కచ్చిగా మాట్లాడగల వ్యక్తి. ముస్లిం సోదరులకు ఏదైనా ఇబ్బంది కలిగితే కూడా జనసేన పార్టీ తరఫున కార్యకర్తలందరూ ఖండించాలని చెప్పిన పవన్ కళ్యాణ్ గారిని వక్రీకరించే స్థాయి అర్హత మీకు లేదని తెలియజేస్తున్నాను. ఈ రోజు నుంచి 90 రోజులు మంచి నాణ్యం గల మజ్జిగ పాదశాలకు అందజేసే విధంగా జనసేన పార్టీ ముందుంటుంది. ఇదే కాకుండా కార్పొరేషన్ లిమిట్లోని 54 కేంద్రాల్లో కూడా మజ్జిగ చలివేంద్రాలు ఏర్పాటు చేసి మనం ముందుకెళ్తాం. ఈరోజు ఫ్లెక్స్ చీల్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాటిని ఖచ్చితంగా కనుక్కుంటాం. నీ వీడియో కానీ బయట పెడితే ఇక్కడ నిలబడ్డ వాళ్ళు కాదు, లక్షలాది మెగా అభిమానులు తలా ఒక దెబ్బేస్తే అడ్రస్ లేకుండా పోతామని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజున ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి శాంతియుతంగా వాడు ఎవడు చేశాడో వాడిని కనుక్కొని వాడి మీద చర్యలు జరగడం జరుగుతుంది. ఇటువంటిది పునరావృతం అయితే ఒప్పుకునే సమస్య లేదు. మీరు ఎన్ని ఉన్మాద చర్యలు చేసినా కూడా జనసేన పార్టీ చేసే మంచితనాన్ని, మంచి పనులు అడ్డుకోలేరని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ కేంద్రాన్ని 90 రోజులు నిర్విరామంగా సాధిస్తానని తెలియజేస్తున్నాను.
వారి వారి పితృదేవులైన శ్రీ వేములపాటి అనంతరామ గారి పేరు పైన, వారి సతీమణి, వారి మాతృశ్రీ శ్రీ వేములపాటి కామేశ్వర గారి పేరు పైన ఈరోజు గాంధీ బొమ్మ సెంటర్లో మేము మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభిస్తున్నాను. మా జిల్లా అధ్యక్షుడు వేములపాటి అజయ్ కుమార్ పేరు పైన. అనంతరామయ్య గారు నెల్లూరు జిల్లాలో తెలియని వ్యక్తి ఉండడు. ఆయన నెల్లూరు జిల్లాలో ప్రముఖ న్యాయవాది మరియు కమ్యూనిస్టు ఉద్యమ యోధుడు. ఆయన శాంతి ఉపదేశం కోసం రష్యాకు కూడా పోయి శాంతి ఉపదేశాలు ఇచ్చొచ్చాడు. నెల్లూరు జిల్లాలో మొదటి నుంచి ఆయన కమ్యూనిస్టు కార్యకర్త. ఆయన చనిపోయేదాకా కమ్యూనిస్ట్ ఉద్యమంలో పాల్గొని ఎన్నో ఉద్యమాలు నిర్వహించారు. అలాగే పేద ప్రజలకు, నెల్లూరు జిల్లాలో ఉన్న పేద ప్రజలకు న్యాయ వృత్తిపరంగా ప్రతి ఒక్కరికి ఏ సమయం వచ్చినా వాళ్ళు ఆయన హెల్ప్ఫుల్గా ఉండారు. అటువంటి వారి పేరు పైన మేము ఈ మజ్జిగ కేంద్రాన్ని ప్రారంభించడం, అందులో ఆయన కొడుకు అజయ్ కుమార్ గారు ప్రారంభించడం మా నెల్లూరు జిల్లాకే గర్వకారణము. ఇంకా వేముల అనంతరామయ్య గారి గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. ఆయన కమ్యూనిస్టు ఉద్యమ